Welcome to S P R T family kitchen. ఈరోజు మరి మన సరికొత్త రెసిపీ ఏంటంటే పందెం కోడి మాంసం. చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇది కాసు మాంసం అంటారు చాలామంది. ఈ మాంసాన్ని వేడివేడిగా చూడండి ఎంత బాగుంటుందంటే, దీన్ని కొద్దిగా మరి వేడిగా ఉన్నప్పుడు తింటే దాన్ని అదురే వేరండి. నిజంగా చెప్తున్నాను, ఇది పందెం కోడి మాంసం అండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది డైరెక్ట్గా రైస్లోకే కాకుండా మనం చేసుకుంటాం కదండి రాగి సంకటి, అలాంటి రాగి సంకటిలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇది సంక్రాంతికి స్పెషల్ అండి. ఇది నేను ముందుగా చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత అంత మెత్తగా అవుతుందంటే, అలాంటి కోడిని మనం ఎలా వండామో, అసలు ఎలా తయారు చేసాము మీరు ఒక్కసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు ఊహించిన రేంజ్లో ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు ముందుగా మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. అది చిన్న మిక్సీ ఉంటుంది కదా, దాంట్లో ఖచ్చితంగా మసాలా అనేది ఫస్ట్ ప్రిపేర్ చేసేసుకోవాలి. దీంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు వేయాలి, రెబ్బలు, అలాగే నాలుగైదు ముక్కలు అల్లం కూడా వేయాలి. వేసి తర్వాత దీంట్లో మనం కొద్దిగా మరి ధనియాలు వేయాలి. ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే గ్రేవీ ఉంటుంది, అలాగే మనకి ఘాటు కూడా తగ్గిస్తుంది. అలాగే జీలకర్ర అండి, జీలకర్ర కూడా అలాగే వేసుకోవచ్చు. అలాగే ఇంకా జీలకర్ర అయిపోయిన తర్వాత మన దగ్గర అనాస పువ్వు అండి, అది కూడా వేస్తున్నాము. అలాగే అనాస పువ్వు అయిపోతే నెక్స్ట్ మనం చెక్క వేయాలండి. అదే యాలకులండి, యాలక్కాయలు ఒక మూడు యాలక్కాయలు వేయాలి. మనం కేజీ కోడండి ఇది, కేజీ మాంసం, అలాగే చెక్క కూడా వేసాము. ఇవన్నీ కూడా తర్వాత లవంగ మొగ్గలండి. ఇంకా దీంట్లో వేయాల్సినవి జాజిపత్రి, జాపత్రి ఇవన్నీ ఉంటాయి. కొన్ని రెండు లేదా మూడు మిరియాలు కూడా వేయండి, ఘాటు అదిరిపోతుంది. నిజంగా నేను చెప్పినట్టు మసాలా తయారు చేసి వెయ్యండి. ఇదిగండి కొద్దిగా నేను సోంపు కూడా యాడ్ చేశానండి, ఎందుకంటే ఇది స్పైసీలో ఒక రకమైనటువంటి జ్యూస్ కోసం. ఇంకోటి ఏంటంటే సోంపు కూడా మనకి మిరియాల ఘాటు, చెక్క ఘాటు ఇవన్నిటినీ కూడా కొంచెం తగ్గించి గ్రేవీని ఎక్కువ పుట్టిస్తుందండి. దానికోసం సోంపును కూడా వేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మిక్సీ ఆడుకున్నాను, మెత్తగా జ్యూస్లా తయారైపోవాలి మొత్తం. అలా అయిపోయిన తర్వాత ముందుగా మనం ఒక కేజీ పందెం కోడి మాంసం నేను షాప్ దగ్గరికి వెళ్ళి కొట్టించుకొచ్చేసానండి. అలాగే మసాలా అండి, ఈ మసాలా పందెం కోడి మాంసం, తర్వాత ఒక ఉల్లిపాయ, తర్వాత రెండు పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెబ్బ, ఒక పెద్ద సైజు టమాటా, అలాగే మరి కొత్తిమీర, అలాగే పసుపు, మన కళ్ళుప్పు అండి, కారం, ఇవన్నిటి ఐటమ్స్ని మనం ఉపయోగించి మనం ఈరోజు పందెంకోడి మాంసాన్ని ఎంతో రుచిగా ఎలా తయారు చేస్తున్నామో మీకు చూపించబోతున్నాం. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అస్సలు మరి నేను చెప్తున్నాను, నేను చెప్పడమే కాదు చాలామంది చెప్తారు పందెంకోడి మాంసం. చూడండి, ముందుగా మనం స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ మీద మనం కుక్కర్ పెట్టాము. ఈ కుక్కరు కొద్దిగా వేడి అవ్వాలండి. వేడి అవ్వకుండా ఆయిల్ వేయకుండా ఆయిల్ వేయకూడదు. కొద్దిగా వేడి అవుతే మన దగ్గర అక్కడ ఏమైనా చెమ్మ అలాంటిది ఉంటే పోతుంది. కొద్దిగా వేడి అయిన తర్వాత ఒక్క రెండు డ్రాపులు ఆయిల్ ఎక్కువ వేయండి. ఎందుకంటే ఇది నాటుకోడి ప్లస్ మరి పందెం కోడి కదండి, దాని గురించి మనం ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేయండి. మరి టేస్ట్ యమ టేస్ట్ ఉంటుంది. ఈ ఒక్కరోజుకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ తినండి, ఏం పర్లేదు. మరీ రోజు ఎక్కువ ఆయిల్ వేయొద్దు, ఒకసారికి అప్పుడప్పుడు వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఫస్ట్ వేసేది ఎప్పుడు మీకు చెప్తూ ఉంటాను, అది మీకు కూడా తెలుసు, జీలకర్ర. జీలకర్ర ఖచ్చితంగా వేస్తాను ఎలాంటి రెసిపీలోనైనా. మరి జీలకర్ర వాడడం వలన మనకి అరుగుదల సమస్యలు, తర్వాత ఇంకోటి ఏంటంటే కడుపులో నులు పురుగులు అలాంటివి ఏమైనా ఉన్నా కూడా గ్యాస్ ట్రబుల్ ఇలాంటివన్నీ తగ్గిస్తుంది. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని కూడా దాంట్లో వేసేసి బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై చేయడం వల్ల మన కూర ఎంతో బాగా వస్తుందని మనం ప్రతి వీడియోలోనే చెప్తున్నాము. అదేవిధంగా ఇక్కడ కూడా మనం చెప్పదలుచుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరికీ కూడా మరి నేను మరొకసారి అడ్వాన్స్డ్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది సంక్రాంతి రెసిపీ కాబట్టి సంక్రాంతికి మనకి కోళ్ళ మీద కోళ్ళు దొరుకుతూ ఉంటాయి. అలాగే దాని గురించి చెప్తున్నాను. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసి మనం ఉల్లిపాయలు అవి మాడిపోకుండా ఆ రెసిపీ మరి టేస్ట్ కోసం కొద్దిగా పసుపును కూడా ఎక్కువగా వేయండి. మరీ ఎక్కువ కాదు, ఒక చిటికెడు. అన్ని కూరల కంటే వీటిలో అన్నీ కూడా ఎక్కువ వేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఇలాంటి రెసిపీని మీరు మిస్ అవ్వద్దు. మీరు ఖచ్చితంగా తయారు చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదండి, ఆ మసాలాని ఉల్లిపాయలతో పాటు కొద్దిగా వేపండి. ఇలా వేపినప్పుడు అరోమా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, ఎలాంటి ఆ వాసన పీల్చుకోవాలని, అసలు ఆ వాసననే తినేయాలని అనిపిస్తుందండి. అంత బాగా ఉంటుంది ఆ మసాలా వేగేటప్పుడు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది చూడండి, అలా ఉల్లిపాయలు దగ్గరగా వేగుతూ ఉండాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎంత బాగా వేగితే అంత బాగా ఉంటుంది. ఇది మన ఫేవరెట్ అండి. ఇది కరివేపాకు, కరివేపాకులాగా అంటారు కదా, ఇది ఎప్పుడైనా వేయొచ్చు, చివరిలో కూడా వేయొచ్చు, కూర అంతా అయిపోయి దించేసిన తర్వాత కూడా వేయొచ్చు. ఇది ఓన్లీ మన కరి కరివేపాకులో తీసి పడేయకండి అంటారు కదా, అలాగా దీన్ని ఎప్పుడు కూడా కరివేపాకు మన ఫేవరెట్ అండి మన రెసిపీస్కి. కానీ ఖచ్చితంగా వేస్తాం. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎలాంటి టైంలోనైనా సరే దీన్ని యూజ్ చేస్తాము. చూడండి, మన ముక్కలన్నీ కూడా మరి టమాటా అది సారీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఎలా వేగిపోయినాయో. ఇంకా మనం నెక్స్ట్ వేయాల్సింది ఏంటి, మన చికెన్. మనం దీంట్లోని సింగిల్ సింగిల్ పీసెస్ తీసేసి శుభ్రంగా వాష్ చేసుకున్నదండి ఇది.
చాలా శుభ్రంగా వాష్ చేసుకున్నాం. ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడుక్కున్నది. కాల్చుతారు కదండి మరి మాంసం మాంసాన్ని, దాంట్లో బ్లాక్ అవన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని అంతా నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని వాష్ చేసి పెట్టుకున్నది. దీన్ని ఒక్కొక్క డ్రా పీసుగా మనం శుభ్రంగా మొత్తం అన్ని పీసులు దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. చేసేసి చూడండి ఎలా కలుపుకోవాలి. అలా మొత్తం కూడా ఆయిల్, మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు అన్నీ కూడా మొత్తం ముక్కలకంతా అంటుకుపోవాలి. అలా అంటుకుపోయినప్పుడు ఉంటుందండి నిజంగా అందులో ఉన్న మసాలా ఈ ముక్కలకు అంటుకుంటే అస్సలు ఊహించలేమండి. నిజంగా చెప్తున్నాను కదా, మీరు కూడా నాకు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ సంక్రాంతికి ఈ ట్రై చేయండి. ఒకసారి మూత పెట్టండి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అస్సలు దాన్ని ఏం కదపొద్దు. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతుంటుంది. వాటర్ ఎందుకంటే మనం చికెన్లో ఎక్కడైనా ఉంటుంది, కానీ ఇది బ్రాయిలర్ కదా కాబట్టి, మరి నాటుకోడి కాబట్టి తక్కువ వస్తుంది. అదే బ్రాయిలర్ అయితే మాత్రం అస్సలు మీరు వాటర్ కూడా పోయకుండానే మనం కర్రీ తయారు చేయొచ్చు. దీనికి వాటర్ ఖచ్చితంగా పడుతుంది క్వాంటిటీ. ఇది చూడండి అసలు ఎలా కలర్ఫుల్గా ఉందో, అసలు ఊహించకుండా చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మన ఈరోజు ఈసారి ఈసారి సంక్రాంతికి మన ఇంటికాడ ఆడవాళ్ళకి కాకుండా మనం ట్రై చేసేలాగా మనం ఈసారి సంక్రాంతికి మనం ట్రై చేద్దామండి. ఈ ఒక్కసారిగా ట్రై చేయండి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. అదే చూడండి కొద్దిగా మనం కళ్ళుప్పు వేసుకున్నాము. ఈ కళ్ళుప్పు కూడా వేసి బాగా కలపండి. ఈ కళ్ళుప్పు మనం వేసినప్పుడు కొద్దిగా మొత్తం కిందన ఎక్కడైనా అంటుకుపోయి అలాంటిది ఏమైనా ఉంటే కూడా దాన్ని మొత్తం గీరేసి మొత్తం అంతా సాఫ్ట్గా చేసేస్తుంది కుక్కర్ని. అందుకే కళ్ళుప్పు వేసుకుంటే చాలా మంచిది, మనం న్యాచురల్గా వచ్చేది కాబట్టి. కారం మనం కూరల్లో రెండు మూడు స్పూన్లు వేస్తాం కదా, ఇందులో నాలుగు వేయండి. ఇంకా స్పైసీగా కావాలంటే ఈ ఒక్కసారికి ఒక్క స్పూన్ ఎక్స్ట్రా వేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు నాటు కూడా మజాకా అని మీరే అంటారు. ఖచ్చితంగా మీరు ఇలాంటి కూరని ట్రై చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ ఒక్క సంక్రాంతికి నెక్స్ట్ మీరు సంక్రాంతిలో మీకు కాసు మాంసం కానీ లేదా పందెం కోడి మాంసం కానీ మీకు ఎక్కడైనా దొరికితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన విధంగానే వస్తుంది. అలాగే మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంక్రాంతికి మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని ఈ SPRT Kitchen ఆశిస్తుంది. అలాగే మీకు ఎలా వస్తుందో, ఎలా వచ్చిందో, ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి స్టీమ్ చేద్దాము. స్టీమ్ చేసిన తర్వాత చూడండి ఒక టూ మినిట్స్ తర్వాత ఎంత బాగా అబ్బబ్బబ్బబ్బ మాడినట్టు అవుతుంది. మీరు ఏమీ కంగారు పడద్దు, అసలు మీరు ఏమీ కూడా కంగారు పడద్దు. మనం ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేయలేదు.
మన మేడం గారు ఇందులో టమాటాలు వేయొద్దు అన్నారు. నేను టమాటాలు కట్ చేసింది చూపించాను. అలాగే చూపించాము కాబట్టి మనం చెప్పాలి కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. టమాటాలు అస్సలు వేయొద్దు, పక్కన పెట్టేసుకోండి. మొత్తం ఓన్లీ ఓన్లీ చికెను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మసాలాను ఫ్రై చేయండి. కొద్దిగా మీరు మోతాదులో ప్రతిసారి వేసే కొత్తిమీర కొద్దిగా వేస్తాం ఏదో గార్నిష్ కోసం, కానీ ఈసారి కొత్తిమీరని మరి కొద్దిగా పెంచండి. అస్సలు దేంట్లోని నో కాంప్రమైజ్ అండి, అసలు తగ్గొద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర మీరు ఎక్కువ వేయండి, ఈసారి మాత్రం ఒక్కసారికి ఎక్కువ వేయండి, కారం ఎక్కువ వేయండి, అలాగే కొత్తిమీర ఎక్కువ వేయండి అని చెప్తున్నాను. ప్రతిదీ కూడా నేను చెప్పినట్టుగా చేయండి, అస్సలు అసలు అసలు మిస్ అవ్వద్దు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ, నిజంగా చెప్తున్నాను. అంటే మన లేడీస్ ఏమీ తక్కువ కాదు, మనం ఈ సంక్రాంతికి మన మన చేతితో చేద్దామనే ఉద్దేశంతో చేస్తారనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. అసలు ఊహించలేని రేంజ్లో వస్తుందండి కర్రీ, నిజంగా చెప్తున్నాను కదా. మీరు చేసుకొని స్వయంగా మీరు మీ వైఫ్స్కి మీ యొక్క పిల్లలకి పెట్టండి ఈ సంక్రాంతికి ఒక్కసారికి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి అసలు నిజంగా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాంటి టైంలో మనం వాటర్ క్వాంటిటీ సరిగ్గా వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దు, మరీ తక్కువ వేయొద్దు. చూడండి నేను చెప్తాను, వాటర్ క్వాంటిటీ ఇంకా బాగా కలపండి. ఎందుకంటే మనం వేసిన మసాలా, కారం, ఉప్పు ఇవన్నీ కూడా ముక్కలకి ఎంత బాగా పట్టుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ని మీరు మరొక్కసారి మిస్ అవ్వద్దు, ఆస్వాదిస్తారు మీరే. అయ్యో ఇంత బాగా చేసామా మనం కర్రీ కర్రీ మన చేతులతో ఇంత బాగా వచ్చిందా అనుకుంటారు. ఎంత బాగా కలపండి. అలా కలిపినప్పుడు మాడిపోతుంది అనుకోవద్దు. చూడండి అలా ఆయిల్లా వస్తూ ఉంటుంది. కానీ మీరు ఏమీ కంగారు పడొద్దు. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేయమన్నాను. అలాగే నీ నాటుకోడి కాబట్టి పెద్దగా ఆయిల్ రాదు, అదే బ్రాయిలర్లో అయితే ఎక్కువ వస్తుంది. ఇప్పుడు మనం వాటర్ తీసుకొని వాటర్ క్వాంటిటీ చూడండి తక్కువ, మరీ ఎక్కువ కదా. ఎక్కువ వేసినా సరే విజిల్స్ ఎక్కువ వేసి దగ్గర చేసుకోవచ్చు. చూడండి ముక్కలు ఒక సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మాత్రమే ములగాలి. ఎందుకంటే ఇది కుక్కర్లో మనం విజిల్స్ వేపిస్తాం కాబట్టి ఎక్కువ వాటర్ వేస్తే దీని యొక్క కారం అలాగే మసాలా దట్టించిందంతా కూడా మన విజిల్ రంధ్రాల నుంచి బయటకు వచ్చేయడం, లేకపోతే కుక్కర్ నుంచి బయటికి చీదేయడం జరుగుతుంది. అందుకని ఒక సెవెంటీ పర్సెంట్ వాటర్ వేయండి. వేసిన తర్వాత ముక్క బయటకే కనపడాలి. అలా పైన ఒక్కసారి టేస్ట్ చెక్ చేసేసుకోండి. ఇప్పుడే టేస్ట్ కూడా మనకి ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే ఇప్పుడే వేసేసుకోండి. మ్యాక్సిమం అయితే నేను చెప్పిన విధంగా అయితే మీకు తగ్గదు, అంటే కొంచెం అటు ఇటుగా అవుతుంది, అది మామూలే కామనే. ఇప్పుడు మనం విజిల్ పెట్టేసుకుంటున్నాము కుక్కర్లో. కుక్కర్కి క్లోజ్ చేసేసి మనం విజిల్ క్యాప్ పెట్టేస్తాం. క్యాప్ పెట్టేసి నేను చెప్తున్నాను చూడండి, పన్నెండు విజిల్స్ పన్నెండు విజిల్స్ ఖచ్చితంగా రానివ్వండి. ఏమీ కాదు, ఏమీ కూడా మీరు ఆలోచించద్దు, కరెక్ట్గా లెక్క పెట్టండి. ట్వెల్వ్ విజిల్స్ ట్వెల్వ్ విజిల్స్ తర్వాత మీరు తీసి చూడండి ఎలా వచ్చింది కర్రీ. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, మొత్తం కూడా మెత్తగా పిండిలాగా అయిపోతుందండి. చూడండి, నేను వాటర్ కరెక్ట్గా వేశాను చూడండి. అలా నొక్కితే కూడా మీకు ముక్క అంతా కూడా దగ్గరగా అయిపోతుంది. అసలు మీరు దీంట్లో ఇంక ఏమీ వేయొద్దు. ఇప్పుడు నెక్స్ట్ చివరిగా దించేస్తాం కాబట్టి ఒక కొద్దిగా మసాలాని, ఎందుకంటే ఇందాక కొద్దిగా వేసాము, కొద్దిగా మరి ప్రతిదీ ఎక్కువ వేయాలనుకుంటున్నాం కదా, మసాలా కూడా కొద్దిగా ఎక్కువ వేయాలి కాబట్టి దీన్ని కలపండి. అలా కలిపి కలిపి ఉండండి, ఒక ఫైవ్ మినిట్స్ అన్నా కలపండి. మసాలా ప్రతి ముక్కకి, ప్రతి రంధ్రంలోకి, ప్రతి చిన్న చిన్న బోన్లోకి కూడా వెళ్ళేలా కలపండి. అలా కలిపినప్పుడే మన కూర అద్భుతమైన టేస్ట్ వస్తుంది. మనం శభాష్ అనిపించుకోవాలి కదండి మరి, దాని గురించి నేను చెప్తున్నాను. చూడండి, ఇప్పుడు కూడా బాగా అటు ఇటు కలిపి అలాగే ఉంచండి. అయిపోయిందండి మనకి ఇంకా ఈ సంక్రాంతి మన స్పెషల్ తయారైపోయింది. చూడండి, ఒక్కసారి చిన్న పీసుని నొక్కి మీకు చూపిస్తాను, మీరు కూడా అలా టెస్ట్ చేసుకోండి, ఏం పర్లేదు. అదండి, అలా మెత్తగా వచ్చేయాలి. మీకు వీలైతే ఒక ముక్కను తీసి బయటికి తినండి, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది కర్రీ, ఇంకేమీ లేదు. చూడండి, అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. ఇది మన బౌల్లోకి, అంటే మనం ఒక క్యాప్ ఉన్న మూత ఉన్న కప్పులోకి తీసేసుకోవాలి. ఎందుకంటే మగ్గి మనకు అలా ఉంటుంది కాబట్టి, మనం సర్వ్ చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి ఒక మంచి ప్లేట్ తీసుకొని దాంట్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా ఎంతో రుచికరమైన ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంక్రాంతిని మనం సెలబ్రేట్ చేద్దాం. అందుకోసం ఈ ఒక్క సంక్రాంతి మనకి ఇమ్మనండి. మటన్ కానీ, చికెన్ కానీ, తర్వాత ఈ నాటుకోడి కానీ, ఇలాంటి అన్ని రెసిపీస్ నేను సంక్రాంతిలో మీకు అవన్నీ పెట్టాను. మీరు వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. ప్రతి వీడియో ఉంటుంది, మటన్ ఉంటుంది, చికెన్ ఉంటుంది, అలాగే నాటుకోడి కూడా ఒక రెండు ఎన్నో ఉన్నాయి, ఫ్రైస్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు నా వీడియోని చూసి లైక్ చేస్తారని ఆశిస్తూ మరి అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా చెప్తున్నాను. అంతేనండి, తయారైపోయింది. ఇది రాగి సంకట్లోకి అయితే మరీ బాగుంటుంది. నేను రాగి సంకటిని మరొక్కసారి మీకు ఈ నాటుకోడి చికెన్తో పులుసులా ఉండాలండి కొంచెం, అది నేను తర్వాత వీడియోలో చేసి చూపిస్తాను. Thank you very much. Thank you.